తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. ద్వాదశ రాశుల వారికి ఈ మే మాసం అంతా ఏ రకంగా ఉండబోతుంది, నవగ్రహాల స్థితిగతులు ఎలా ఉన్నాయి, ఎటువంటి ఫలితాన్ని అందిస్తున్నాయి అనే విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు జ్యోతిష్య రత్న, జ్యోతిష్య చక్ర వైభవ నిపుణ డాక్టర్ రాళ్లపల్లి రవికుమార్ గారు మనతో పాటు ఉన్నారు. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం.
గురుగారు, ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతుంది మే మాసం అంతా అనే విషయాన్ని తెలుసుకునే ముందు ఆ నవగ్రహాల స్థితిగతులు ఏ రకంగా ఉన్నాయి వాళ్ళ మొత్తం అంతా కూడా.
తప్పకుండా. రవి గ్రహం వచ్చేసి మనకి వృషభ రాశిలో ఉన్నారు. అలాగే కుజుడు వచ్చి మనకి మీన రాశిలో ఉన్నారు. అలాగే రాహు వచ్చేసి మనకి అదే మీన రాశిలో ఉన్నారు. అలాగే గురువు వచ్చి మనకి ఫస్ట్ మే నుంచి గురువు మారుతున్నాడు కాబట్టి గురువు మనకి వృషభ రాశిలో ఉన్నారు. అలాగే శని స్వస్థానమైన కుంభరాశిలో ఉన్నారు. అలాగే శుక్రుడు వచ్చేసి మనకి మేషరాశిలో ఉన్నారు. కొన్ని రోజులు మే పదిహేను తారీఖు తర్వాత నుంచి మటుకు వృషభ రాశిలోకి వస్తాడు. అలాగే ఆఖరిగా వచ్చి బుధుడు వచ్చేసి మటుకు మనకి వృషభ రాశిలోకి వస్తాడు. ఇప్పుడు మనకి నర్మదా నది పుష్కరాలు కూడా స్టార్ట్ అండి ఫస్ట్ మే నుంచి. మనం ఎప్పుడైనా సరే ఒక రాశి నుంచి ఇంకో రాశికి గురువు మారినప్పుడు ఎలా చూసుకోవాలంటే, పుష్కరాలు ఎప్పుడైతే ఆరంభం అవుతాయో ఆ రోజు నుంచే మనకి గురువు ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి మారుతున్నట్టు అన్నమాట. బట్ ఫస్ట్ మే నుంచి మటుకు మనకి వృషభ రాశిలోకి గురువు ప్రవేశించాడు. ఈ సంవత్సర కాలం అంతా కూడా మనకి వృషభ రాశిలో సంవత్సర కాలం అండి.
కేవలం ఒక సంవత్సర కాలం ఉంటాడు ఒక రాశి.
అందుకే పన్నెండు రాశులు కాబట్టి పన్నెండు ఒక్కొక్క సంవత్సరం కలిపితే పుష్కర కాలం అంటారు అన్నమాట. సో అందుకే పన్నెండు సంవత్సరాలకి పుష్కరం అంటారు.
గురుగారు, ఇప్పుడు karkataka rasi వారికి ఈ మే నెల అంతా ఏ రకంగా ఉండబోతుంది, వాళ్ళకి గ్రహాలు ఏ రకంగా అనుకూలిస్తున్నాయి?
karkataka rasi అనగానే మనకి పునర్వసు నాలుగో పాదం, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలు. ఈ రాశి వారికి ప్రస్తుతం గురుబలం పరిపూర్ణంగా ఉంది. అలాగే రాహుకేతుల బలం కూడా బాగుంది. ఎందుకంటే తృతీయ స్థానంలో కేతు, మనకి భాగ్యస్థానంలో రాహు చాలా బాగున్నారు. అలాగే గురువు కూడా మనకి లాభస్థానంలో ఉన్నాడు. ఎందుకంటే గురుబలం అంటే సాధారణంగా రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానాలు. ఆ స్థానాల్లో ఉంటే కనుక సంవత్సరం కాలం పాటు గురుబలం ఉన్నట్టు, దైవబలం ఉన్నట్టు, దైవానుగ్రహం ఉన్నట్టు. సో ఎలాంటి శుభకార్యాలైనా ఖచ్చితంగా ఆ సమయంలో జరుగుతాయి. మనకి లాభస్థానం అంటే లాభం చేకూర్చే స్థానాన్ని లాభస్థానం అంటారు. ముహూర్త భాగంలో తీసుకున్న మనకి లాభస్థానంలో ఎక్కువ గ్రహాలు ఉండేటట్టు చూసుకుంటాం, ఎందుకంటే లాభం ఎక్కువగా ఉండాలని. ఇప్పుడు సాధారణంగా ఎవరి జాతకరీత్యా అయితే లాభస్థానంలో ఎక్కువ గ్రహాలు ఉంటాయో వారికి నాలుగు రకాల సో అంటే నాలుగు గ్రహాలు ఉన్నాయంటే నాలుగు రకాల సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ ఉంటుందని, మూడు ఉంటే మూడు రకాలని, రెండు ఉంటే రెండు అని. కాబట్టి లాభస్థానంలో ఎక్కువ గ్రహాలు ఉండడం మంచిది. అలాంటి నా లాభస్థానంలోనే ఈ సంవత్సర కాలం పాటు karkataka rasi వారికి గురువు ఉంటాడు కాబట్టి గురువు ధనకారకుడు, గురువు విద్యాకి కారకుడు, అలాగే అన్ని శుభాలకి కారకుడు అయిన గురువు అక్కడ లాభంలో ఉన్నాడు కాబట్టి సకల శుభాలు ఈ సంవత్సర కాలం మీకు జరుగుతాయని చెప్పుకోవాలి. ముఖ్యంగా నిరుద్యోగులకు ఉద్యోగం రావడం, ఉద్యోగస్తులకు ప్రమోషన్స్, అలాగే వాళ్ళ బాస్ నుంచి మన్నన, మంచి నేమ్ అండ్ ఫేమ్, అలాగే ఫారెన్ టూర్ విజిట్స్, అసైన్మెంట్స్ రావడం, అలాగే అవివాహితుల వివాహం అవడం, సంతానం లేని వారి సంతానం కలగడం, నిరు ఇవన్నీ కూడా జరిగేందుకు అవకాశాలు చాలా ఎక్కువగానే చెప్పుకోవాలండి. అలాగే ఈ రాశి వారికి యొక్క అష్టమ శని మటుకు నడుస్తుంది. ఇంకొక సంవత్సర కాలం ఉందండి. సాధారణంగా అన్ని గ్రహాలకి శత్రువులు ఉంటారండి. కానీ karkataka rasi అధిపతి చంద్రుడయ్యాడు. ఆ చంద్రుడికి మటుకు ఎవరు శత్రువులు ఉండరు. సో శత్రువులు ఎవరు లేరు కాబట్టి వీరు మిశ్రమంగానే ఉంటుంది. అంటే అష్టమ శని నడుస్తున్నా కూడా మిశ్రమంగానే ఉంటుంది, కానీ ఎక్కువ నష్టాన్ని అయితే చేకూర్చడనే చెప్పాలి. సో అలాగే వీరికి మటుకు అష్టమ శని నడుస్తుంది కాబట్టి స్థానచలనం ఉంటుంది. స్థానచలనం అంటే ఇల్లు మార్పు కానీ, ఉద్యోగ మార్పు కానీ, అంటే ట్రాన్స్ఫర్ అవడం కానీ ఇవన్నీ కూడా జరిగేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. కాబట్టి అలాగే ఇంట్లో పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు ఆరోగ్య విషయంలో కూడా కొంచెం మనం జాగ్రత్త వహించాలి. ఎందుకంటే అష్టమ శని నడుస్తుంది కాబట్టి ఏదో ఒక ఇంపాక్ట్ ఫ్యామిలీలో ఉంటుందండి. అది మీకైనా అవ్వచ్చు, లేదంటే మీ పేరెంట్స్ కానివ్వండి, లేకపోతే మీ వైఫ్ కానివ్వండి, లేకపోతే మీ పిల్లలు కానీ, అంటే ఇంట్లో ఎవరైతే ఉంటారో వారికి కొంచెం అనారోగ్య అవకాశాలు ఉండేందుకు అవకాశాలు ఉన్నాయి. అలాగే మీ సిస్టర్స్ ఉన్నా కూడా, ఎందుకంటే చంద్రుడు సిస్టర్ కూడా కారకుడు కాబట్టి karkataka rasi వారికి అష్టమ శని నడుస్తుంది కాబట్టి మీ పెద్ద సిస్టర్ కానీ చిన్న సిస్టర్ కానీ కూడా వాళ్ళ ఇంట్లో కూడా ఏదైనా చిన్న ఇబ్బంది ఈ సంవత్సరం కాలం పాటు కూడా ఉండేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ముఖ్యంగా అష్టమ శని నడుస్తున్నందుకు స్థానచలనం అంటే ఉద్యోగ మార్పు, ఇల్లు మార్పు అని అనుకున్నాం. సాధారణంగా మీరు అయ్యో మళ్ళీ ఉద్యోగం మారాలంటే అయ్యో చాలా కష్టం, ఒక చోట ఆల్రెడీ పనిచేస్తున్నాం కదా మళ్ళీ ఎందుకు మారడం అని అనుకోవచ్చు. కానీ గ్రహాలతో పాటు మనం కూడా సంచరిస్తే కనుక మనకు మంచి చేకూరుతుంది. అలా అని చెప్పి మనం ఆపుకుంటే కనుక కష్టకాలంలో మనం వేరే ఊరికి ట్రాన్స్ఫర్ అవడం కానీ, వేరే జాబ్కి మారాల్సి రావడం కానీ ఇవన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి మనకు అనుకోకుండా అవకాశం వస్తే మటు ఖచ్చితంగా ఉద్యోగం మారితే కనుక మీకు చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. అలాగే ఆరోగ్య విషయంలో కూడా చెప్పే కానీ కొంచెం మిశ్రమంగా ఉందని చెప్పుకోవాలి. అలాగే ఖర్చులు కూడా విపరీతంగా ఉంటాయని చెప్పుకోవాలి. ఒకటంటే అదృష్టకారకుడు, యోగకారకుడు, లక్ ఫేవర్ చేసే గ్రహమైన కుజుడు మటుకు భాగ్యస్థానంలో బాగున్నాడు కాబట్టి అదృష్టం అనేది కూడా బాగానే ఉందని చెప్పుకోవాలి. కొంచెం హార్డ్ వర్క్ చేయండి, కొంచెం అలాగే స్మార్ట్ వర్క్ కూడా చేస్తే మీకు అన్ని విధాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. అలాగే లాభస్థానంలో గురువు ఉన్నందుకు ఖచ్చితంగా వెహికల్ కొనేందుకు అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అలాగే బంగారం కూడా కొనేందుకు అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే ఇంట్లో కొత్త వస్తువు కొనేందుకు మటుకు అవకాశాలు చాలా ఉన్నాయని చెప్పుకోవాలి. అలాగే karkataka rasi వారికి అధిపతే చంద్రుడు కాబట్టి, చంద్రుడు మాతృకారకురాలు కాబట్టి, తల్లికారకుడు కాబట్టి, అలాగే తల్లి యొక్క బ్లెస్సింగ్స్ పరిపూర్ణంగా ఉంటాయి. అలాగే తల్లికి కూడా ఏ ఇబ్బంది సాధారణంగా ఉండదండి. అలాగే జనాల సహాయ సహకారాలు కూడా మీకు పరిపూర్ణంగా ఉంటాయని చెప్పుకోవాలి. అలాగే ప్రస్తుతం అష్టమ శని నడుస్తున్నందుకు షూరిటీస్ పెట్టకండి, మధ్యవర్తిత్వం వహించకండి. అలాగే ఏదైనా ఒప్పందాలు చేసుకున్నా కూడా ఇది సరైన సమయాన్ని చెప్పుకోవాలి. అలాగే ఈ రాశి వారికి ముఖ్యంగా ఉద్యోగస్తులు మటుకు స్థానచలనంతో పాటు వారికి అభివృద్ధి కూడా ఖచ్చితంగా ఉంటుందని చెప్పుకోవచ్చు.
గురుగారు, మరి వీళ్ళకి విద్యార్థుల విషయానికి వస్తే వాళ్ళకి ఎలా ఉండబోతుంది ఈ మాసం అంతా కూడా?
విద్యార్థులకి సువర్ణ అవకాశం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గురువు అనే గ్రహం వచ్చేసి మనకి లాభస్థానంలో చాలా బాగున్నాడు కాబట్టి, గురువు విద్యకు కూడా కారకుడు, గురువు జ్ఞానానికి కూడా కారకుడు కాబట్టి అనుకున్న సీట్ సంపాదించడం, ర్యాంక్ రావడం, మంచి యూనివర్సిటీస్లో ర్యాంక్ రావడం ద్వారా అడ్మిషన్ కూడా అవుతుంది. అలాగే ఫారెన్ యూనివర్సిటీస్ కూడా మీరు ట్రై చేస్తే కూడా ఇది సరైన సమయం. ఎందుకంటే ముఖ్యంగా కర్కటక రాశి వారికి ఫారెన్ అని ఎందుకంటే అంటే ఖచ్చితంగా కర్కటక రాశి వారికి స్థానచలనం ఉంది. ఈ స్థానచలనం అనేది ఫారెన్కి ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. అలాగే విద్యార్థులు ఖచ్చితంగా మంచి ర్యాంక్ సీటు కూడా ఫారెన్లో రావడం ద్వారా వీరికి స్థానచలనం కూడా అవుతుంది. ఖచ్చితంగా విద్యార్థులకు సువర్ణ అవకాశం అనేది చెప్పాలి.
ఇక వివాహం కాని వారికి ఈ సంవత్సరం వివాహం అయ్యే అవకాశం ఈ మాసంలో ఏమైనా ఉంటుందా వాళ్ళకి?
తప్పకుండా అండి. అంటే ఈ మాసంలో అంటే సాధారణంగా ఇప్పుడు మనకి ఫస్ట్ మే నుంచి మనకి జూలై దాకా కూడా మూఢమే ఉంది. సో ఎవరికైనా సరే ఇంకా ఆగస్ట్ ఫస్ట్ వీక్ నుంచే ఉన్నాయి ముహూర్తాలు కూడా. సో ఈ మూడు నెలలు మనకి లేనట్టే అనుకోవాలి. సో కుదరడం కానీ, పెళ్లి చూపులు కానీ, లేదంటే ఓకే చేసుకోవడం కానీ ఇలాంటివి ఏమైనా సరే ఇప్పుడు మటుకు సరైన సమయం చెప్పచ్చు. లేదంటే మనకి సరైన ప్రొఫైల్ ఇప్పుడు వస్తుంది. అంటే ఫస్ట్ మే నుంచే మనకి గురుబలం స్టార్ట్ అవుతుంది కాబట్టి, లాభస్థానంలో గురువు వచ్చాడు కాబట్టి మనకి మంచి ప్రొఫైల్ రావడం, మంచి అమ్మాయి మనకి దొరకడం, సో ఈ సంబంధం మనకి ఓకే అవుతుంది అని అనిపించడం, కొంచెం మాటలు మాట్లాడడం, ఇవన్నీ కూడా మనకి మే నెలలో అవుతుందని చెప్పొచ్చు. కాబట్టి వివాహం అంటే ఖచ్చితంగా కుదిరేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
గురుగారు, మరి వీళ్ళకి మరింత యోగ్యదాయకంగా ఉండాలి ఈ మాసం అంతా అంటే ఎటువంటి పరిహారాన్ని పాటించాలి, ఏ దైవారాధన చేసుకోవాల్సి ఉంటుంది?
ఖచ్చితంగా అష్టమ శని నడుస్తుంది కాబట్టి శనికే మనం పరిహారాలు చేసుకోవాలండి. సో ప్రతి శనివారం ఉపవాసం ఉండడం, అంటే ఈ సంవత్సర కాలం అంతా ఇంకా ఒక సంవత్సర కాలం ఉంది కాబట్టి ప్రతి శనివారం ఫిక్స్డ్గా మనం ఉపవాసం ఉండడం, అలాగే ఆంజనేయ స్వామిని మనం శివుణ్ణి ఎక్కువగా పూజించడం, అలాగే వెంకటేశ్వర స్వామిని అంటే శివుణ్ణి కానీ వెంకటేశ్వర స్వామిని కానీ ఆంజనేయ స్వామిని కానీ ఎక్కువగా పూజిస్తే శని ఎక్కువగా బాధించడండి. కాబట్టి అందు గురించి మనం వారిని ఎక్కువగా పూజించాలి. వీలైతే కనుక శివుడి అష్టోత్తరం రోజు చదువుకోవడం, అలాగే ఆంజనేయ స్వామి అష్టోత్తరం చదువుకోవడం, అలాగే వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం చదువుకోవడం ద్వారా, అలాగే వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళి నలభై ప్రదక్షిణాలు, ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళి నలభై ప్రదక్షిణాలు, శివుని టెంపుల్కి వెళ్ళి నలభై ప్రదక్షిణాలు చేస్తే కనుక దోషం మొత్తం తొలగిపోతుంది. వీలైతే ఒక శనివారం రోజు రక్తదానం చేయాలండి. రక్తదానం చేయడం ద్వారా కూడా ఎలాంటి దోషాలన్నా కూడా తొలగిపోతాయి. కాబట్టి ఈ పరిహారాలు పాటిస్తే మీకు అన్ని విధాలా మంచి చేకూరుతుంది.
అంటే అవతల వ్యక్తులను కొంచెం ఎక్కువ సంతోష పెట్టేటట్టుగా ఉండాలి, వాళ్ళ ఆశీర్వాదం మనకు దక్కేటట్టు ఉండాలి.
అవును అవునమ్మా, ఖచ్చితంగా ఈ పరిహారాలు పాటిస్తే సరిపోతుంది.
గురుగారు, కర్కాటక రాశి వారికి మాసం అంతా ఏ రకంగా ఉండబోతుంది, ఎటువంటి పరిహారాలు పాటించాలనే విషయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.
విద్య, ఉద్యోగం, వాహనం, వ్యాపారం, వివాహం, ఆరోగ్యం, ఆర్థికం, గృహం వీటన్నిటికీ సంబంధించిన విషయాలను తెలుసుకోవాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసి గురువు గారి అపాయింట్మెంట్ను పొందవచ్చు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.